Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. కొంచెం జలుబు అయితే గొంతు కొంచెం వేరేటిగా వస్తుంది, కొంచెం ఏమనుకోకుర్రి. ఇక ఇక్కడ మంగళవారం పూజ అయితే చేసుకున్నా, గుడికి వెళ్ళేది ఉంది. నాకు తెలిసినంతగా అయితే పూజ చేసుకున్నా చూడుర్రి. ఇక మా ఆయన అయితే షాప్కి వెళ్ళిండు, మిన్ను నేను అయితే ఇట్లా రెడీ అయినాము. కన్నయ్యనేమో బయట ఆడుకుంటా ఉన్నాడు. మిన్నేమో నీకే బొట్టు దేవుని బొట్టు పెట్టుకుంటా పెట్టుకుంటా అని అలిగింది అన్నట్టు. నాకేమో అంత అంగడంగడి చేస్తే బొట్టు దేవుని సామాను ముట్టితే కోపం వస్తుంది, అట్లనే ముట్టనియ్యలేదు. కొద్దిసేపు అట్లా అలిగి వీడియో తీస్తుందా అనే వరకే వచ్చి కూర్చున్నది అన్నట్టు. ఇక మా ఆయనకైతే ఫోన్ చేసిన రెడీ అయినామని. మా ఆయన వచ్చిన తర్వాత వెళ్ళుడే. వెళ్ళింది కూడా చూడుర్రి ఎట్లుంది అనేది అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మిన్ను కాళ్ళ డాడీ మొన్న మొన్న మంచిర్యాల వెళ్ళినప్పుడు ఈ టీ షర్ట్ నాది ప్యాంట్ తీసుకొచ్చిండు, ఎట్లుందో చూసి చెప్పుర్రి. గుడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇదైతే మా ఊరు పక్కకు ఉన్న నాయకిన్పేట అంజన్న స్వామి టెంపుల్. ఇక మేము బెల్లంపల్లికి వెళ్ళినా కన్నపల్లికి వెళ్ళినా మెయిన్ రో అంటే రోడ్ మీ ఇక్కడ ఈ దేవుని ముందటి నుంచే వెళ్తాం అన్నట్టు కొంచెం సెంటిమెంట్గా కూడా ఫీల్ అవుతాము. అందుకే శ్రావణంలో ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా వీలు చేసుకొని అయితే దేవుని అక్కడ దగ్గ గుడికి వెళ్ళి అయితే కొబ్బరికాయలు కొట్టేసి మొక్కేసి అయితే వస్తాము. కన్నయ్య కడుపులో ఉన్నప్పుడైనా నేను డెలివరీకి వెళ్ళే ముందైనా చాలాసార్లు అంటే మొక్కుకుంటానే ఉంటా అన్నట్టు. డెలివరీకి అంటే ప్రెగ్నెన్సీ కన్నా ముందు దేవుడా నాకైతే అబ్బాయి పుట్టాలి, నేను అబ్బాయి పుట్టిన తర్వాత పుట్టి పుట్టాలి, ఆ అబ్బాయిని పట్టుకొని నీ దగ్గరకు వచ్చి ఒక కొబ్బరికాయ అయితే కొట్టాలి అని ఇట్లా మొక్కుకున్నా. నాకు అనుకున్నట్టుగానే కన్నయ్య అయితే పుట్టిండు.
ఈ ఒక్క దేవుడు.
అనే కాదు చాలా దేవుళ్ళకైతే మొక్కినాము. అనుకున్నట్టుగానే ఇక ఏ దేవుడు కరుణించిండో మా కన్నయ్యగాడు అయితే పుట్టిండు. అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అని ఫీల్ అవ్వడం అట్లా అయితే అనుకోకండి. వాళ్ళకు కూడా ఒక రాఖీ పండుగ నాడైనా ఒక తోడు అంటూ ఉంటుంది మా తర్వాత అనేది మా ఆయన ఫీలింగ్ అయినా నా ఫీలింగ్ అయినా కొంచెం అర్థం చేసుకోర్రి. చూస్తున్నారు కదా, ఇక మా ఆయన అయితే మొక్కిండు. మొక్కిన తర్వాత మా ఆయనను వీడియో తీయమంటే చూడుర్రి కెమెరా అటు దింపుతాండు ఇటు దింపుతాండు. నేనైతే మంచిగా మన మనసులో ఉన్న కోరికలన్నీ అయితే మొక్కేసుకున్నా. ఇక మరి దేవుడు ఏం చేస్తాడో. అంజన్న స్వామి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసి మొక్కుకొని కొద్దిసేపు అట్లా కూర్చొని ఇక్కడ ఆ గుడి పక్కనే ఉన్న పోచమాంబదేవి తల్లి దగ్గర అంటే ఆ గుడి దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చి ఇక్కడ మా ఆయన అయితే పసుపు కుంకుమ అవన్నీ వేస్తూ ఉన్నాడు. నేనైతే వీడియో తీస్తాను, చూస్తారు కదా. కానీ కన్నిగాడు మాత్రం మస్తు అంటే ఆ దేవుళ్ళని ముట్టడానికి వెళ్ళడము, లేకపోతే అక్కడ గుర్రాలు ఉంటే గుర్రాన్ని పట్టుకో పట్టుకోవడానికి వెళ్ళడము, అదంతా బాగా సతాయిస్తూ ఉన్నాడు. ఇక అందుకనే నేను చంకలో వేసుకొని అయితే వీడియో తీసిన. ఉన్న కాడ ఉంటలేడు అన్నట్టు. మొక్క అంటే కొంచెం మనశ్శాంతిగా మొక్కుదామన్నా కూడా మొక్కనిస్తలేడు, అట్లా చేస్తాడు. ఇక ఈ ఏజ్లో ఆయన అంతే.
ఏం చేయలేము, చూసి సంబరపడాల్సిందే. ఇక ఇక్కడైతే కొబ్బరికాయ పసుపు కుంకుమ వేసి అక్కడ ముందట కూడా వేసి వచ్చిండు. చూస్తూ ఉండండి. ఇట్లా మీరు కూడా ఎవరన్నా శ్రావణంలో ఇట్లా టెంపుల్కి వెళ్తారా? కామెంట్లు అయితే పెట్టుర్రి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇయ్యుర్రి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నా. చూద్దాం మరి ఈ వీడియోకు ఎన్ని లైకులు వస్తాయో చూద్దాము. ఇక్కడైతే ఇక మా ఆయన మంచిగా మొక్కుకొని అగరవస్తులు అయితే ముట్టిస్తున్నాడు చూడుర్రి. మిన్నేమో పక్కకుండి నేను పెడతా నేను పెడతా అని అంటుంది. కానీ అసలు ఇయ్యాలంటే భయం అవుతుంది, అంత అంగడంగడి చేస్తుంది అన్నట్టు ఒక్కడ ఉంచదు. మళ్ళీ మా ఆయన కోప్పడతాడు అంగడంగడి చేస్తే, అట్లా ఎక్కడ వచ్చినా అల్లరేనా అని అంటాడు. అట్లా ఇక ఇక్కడేమో మా ఆయన పసుపు కుంకుమ వేసిండు కదా, ఇక నేను వేస్తా ఉన్నా. ఇంకా కన్నయ్య చూడుర్రి అగో ఎట్లా చేస్తాడో. కెమెరా కావాలి నాకు, సెల్ కావాలని అంటాండు. ఇక్కడ వీడియో ఆ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తానా అంటే బాగా సౌండ్ రీసౌండ్ వస్తుంది మాట్లాడిందంతా, మరి అది స్లాప్ అనో ఎట్లనో, అందుకే బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. మళ్ళీ నేను కన్నిగాంతో అటు ఓ ఇటు ఓ అది ముట్టకు ఇది ముట్టకు అని అన్నా కదా, అదంతా బాగా మంచిగా రాలేదన్నట్టు సౌండ్. అందుకనేసి నేనైతే వీడియో అదంతా మ్యూట్లో పెట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నా. ఇక్కడేమో పసుపు కుంకుమ పువ్వులు అవన్నీ పెడతా అన్నా, మా ఆయనేమో వీడియో తీస్తాండు. నా తర్వాత మిన్ను అందకున్నా కూడా ఇట్లా ఇసిరి ఇసిరి ఎత్తాంది, అట్లా వేయద్దు అని కూడా తనకు చెప్పిన. ఇంకా వీడియో అయితే ఈ మేము టెంపుల్కి వెళ్ళినాము అన్న వీడియో మాత్రమే, మళ్ళీ ఇది కూడా పెట్టానా అని అయితే అనుకోకుర్రి. ఇగో చూడుర్రి కన్నిగాడు.
ఆ?
నేనేమో ఇక్కడ కొబ్బరికాయ మొక్కి కొట్టేవరా అని మా ఆయనని పిలుస్తా ఉన్నా. మా ఆయన బయట ఉండే. ఇక మిన్ను కొంచెం హెల్ప్ చేస్తుంది shanvi, ఇంకా shanvi మంచిగా ఎత్తుకుంటుంది, మిన్ను కొంచెం చిన్నది కదా తనకంత ఎత్తుకోరాదు, కానీ ట్రై చేస్తుంది ఎత్తుకోవాల ఎత్తుకోవడానికి.
చూడు చిన్న.
ఇంకా ఇక్కడ తన ముందట ఉన్న అది నంది అంటారో మరి ఏమంటారో తెలియదు, అక్కడ కూడా పసుపు కుంకుమ వేసేసిన. ఇక నెక్స్ట్ మా ఆయన కొబ్బరికాయ కొట్టుడే. ఈయనకైతే ఎక్కడ పోయినా ఆట, మట్టి మట్టిలో ఆడుడు అదే ఆట. మరి ఏందో ఇక వాళ్ళు అంతే. ఇంకా నడక వచ్చింది అయితే ఇంకా అంతకే ఆగుతలేడు, నన్ను అయితే ఉన్నకాడ ఉంచుతలేడు. ఆయన వెనుక నేను పరుగులు పెట్టాల్సి వస్తుంది. ఇంకా మట్టికి అలవాటు అయిండు, మరి మట్టి ఎట్లా మాన్పియ్యాలో ఏందో అర్థమవుతలేదు అసలు. చూడాలి ఇక ఇంజక్షన్ అన్నా వేపిద్దాం అనుకుంటాన్నా. మా ఆయన అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు, ఇక నేనైతే చిన్నగా అట్లా వీడియో తీసిన. కన్నిగాడేమో ఉన్న కాడ ఉంటలేడు అని చెప్పిన కదా, ఇక్కడ ఆడనే ఎత్తుకున్నా.
చూడుర్రి. ఇంకా ఎత్తుకుంటేనేమో సెల్లు కావాలి అని గుంజుకోవడానికి చూస్తూ ఉన్నాడు, ఎత్తుకోకపోతేనేమో అది ఇది ముడతాడు. వీడు పెద్దగా అయ్యేదాకా కొంచెం కష్టమే ఉన్నట్టున్నది. ఇంకా టెంపుల్కి వచ్చి కొబ్బరికాయ కొట్టుడు అయితే అయిపోయింది, మొక్కినాము. ఇక బయటకి ఇంటికి వెళ్తున్నాము. ఇక అక్కడ తలుపులు ఎప్పటికీ వేసే ఉంచుతారు అన్నట్టు, ఎందుకంటే కుక్కలు వచ్చి అంత అంగడంగడి చేస్తాయి. అంటే మనం పెట్టే కొబ్బరికాయలైనా నూనె, దీపాలలో నూనె ఉంటుంది కదా, అదైనా అంత అంగడంగడి చేస్తాయి అని తలుపేసిండు మా ఆయన. ఇక్కడేమో కన్నిగాడు మీకు బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటే వీడియో లాస్ట్కి ఎండ్గా పెడదామని బాయ్ చెప్పు అంటే ఇక చెప్పంగా చెప్పంగా చెప్ అన్నాంగా అనంగా అప్పుడు బాయ్ చెప్పిండు. చూడు.
ఇంటికి వెళ్ళడానికి అయితే ఇక గుడి నుండి బయటికి వెళ్ళినాము. ఇక్కడ అన్ని చెట్లు ఉంటే మా మిన్నుకు నాకు ఊకే పూల పిచ్చి అన్నట్టు అక్కడ ఏదో పూలు కోసుకొని వచ్చింది. ఇగో ఇక్కడ చూడుర్రి గుడికి ఎంత మంచిగా ఆర్ట్ మంచిగా చేసిర్రు కదా, మంచిగా అనిపిస్తుంది అవి చూస్తా అంటే నాకు. చిన్నప్పుడు అయితే మేము అక్కడ నుండి వెళ్ళేటప్పుడు మా మిన్ను చిన్నగా ఉండగా అమ్మ అది నువ్వే అది నువ్వే అని అంటది అన్నట్టు. అది బోనం ఎత్తుకున్న వాళ్ళది బొమ్మలు ఉన్నాయి కదా అవన్నీ. మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాము. ఇంకా రాలే కానీ బండి ఎక్కుతా అన్నాం. అది అప్పుడు వీడియో. ఇంటికి వచ్చిన.
హలో ఫ్రెండ్స్, గుడికి వెళ్ళేది అయితే చూసిర్రు కదా, గుడికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత కొంచెం అట్లా వీడియో తీసిన. ఎందుకు వెళ్ళినాము అంటే చెప్పిన కదా, శ్రావణ మంగళవారం, ఇది శ్రావణంలో మంగళ లాస్ట్ మంగళవారం వస్తుంది. మళ్ళొక మంగళవారం అయితే పడతలేదు. అందుకనే అంజన్న స్వామి టెంపుల్కి వెళ్ళడము శ్రావణంలో కన్నెపల్లి శివ శివుని గుడికి అన్ని గుళ్ళు అన్ని దేవుళ్ళు ఉన్నాయి అక్కడ. ఆ గుడికి మళ్ళా ప్లస్ మా మా ఊరు పక్కకు ఉంటుంది నాయకునిపేట అంజన్న స్వామి దేవాలయం. మేము ఊకే ఊకే అట్లా ఆ తోవ నుండే వెళ్తాం కాబట్టి అక్కడ మొక్కుడు అలవాటు అయిపోయింది. ఇంకొకసారి ఇంకొక లాస్ట్ వీక్ మంగళవారం రాదు కాబట్టి ఈ ఇదే వారం లాస్ట్ కాబట్టి వెళ్ళినాము. వెళ్ళింది కూడా మీరు చూసిర్రు కదా. మేము వెళ్ళేలోపు కొంచెం లేట్ అయింది, మా ఆయనకి షాప్లో గిరాకీ ఉండడం వల్ల లేట్ అయింది కాబట్టి అయ్యగారు కూడా లేకుండే, అంతకు ముందే వెళ్ళిండట, మాకు ఎదురు కలిసిండు. అయితే గుడికి వెళ్ళే ముచ్చట అయిపోయింది కదా, వెళ్ళి వచ్చినాము. ఇక ఇక్కడ నేను ఏం చేస్తాను అంటే చూడు, నిన్న కొంచెం పనుండి మంచిర్యాలకి వెళ్ళినాము. వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వస్తాం కదా, అయితే అమ్మ వాళ్ళు కంకులు నిన్న అమ్మడానికని తెంపిర్రట మొత్తము, అంటే మొత్తమా మరి సగం తెంపిర్రో తెలియదు, తెంపిర్రట. అయితే నా నాది కొన్ని ఉంచిర్రు అన్నట్టు, నాకు గారెలు చేసుకో లేకుంటే కాల్చుకొని అన్న తిను మళ్ళా దొరకాయి అని. ఇక ఇవి ఆ పని అయితే ఇక్కడ మొదలు మొదలు పెట్టుకున్నా. ఇక్కడ ఇదంతా అయితే అయిపోయింది. ఇక చూడుర్రి, ఇప్పుడిప్పుడే లేతగానే ఉన్నాయి. ఇట్లాంటివి ఎందుకు ఉంచినా అని అంటే ఉప్పేసి చిన్న చిన్న ఉప్పేసి ఉడకబెట్టి కన్నిగానికైనా మిన్నుకన్నా ఇస్తే మంచిగా తింటారు అని ఉంచిన. ఇక ఇవేమో ఇక చూస్తారు కదా, ఇవేమో ఇప్పుడే ఒలిసిన.
అసలు ఇవ్వ ఇప్పుడు తెంపి ఇవాళ తెంపి ఇవాళ గారెలు చేసుకున్నా కాల్చి తిన్నా మంచిగా ఉంటాయి. మరి ఇవి నిన్నటి ఎట్లుంటాయో చూద్దాము. ఇక ఇంకా ఉన్నాయేమో చూడాలి. శనివారం రోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఉంది. అమ్మ వాళ్ళు శ్రావణ మాసం లాస్ట్ శనివారం భోజనం పెట్టుకుంటారు, దానికోసమని. ఒకవేళ ఆ రోజుకిన ఉండేది ఉంటే వీడియో తీసి చూపెడతా మీకు కూడా, చెట్లు అయినా కంకులైనా. ఇక ఇంకా నిన్న మేము వచ్చే వరకే నానమ్మ కొంచెం వేడివేడిగా మాకు కొన్ని కాల్చి ఇచ్చింది, తిన్నాము అక్కడనే. ఇంకా అన్నం కూడా అక్కడనే తినేసి వచ్చినాము. వచ్చే వరకు కొంచెం చీకటే అయింది, వర్షం కూడా పడ్డది, తడిసి తడుచుకుంటూనే వచ్చినాము. ఇంకా ఆ తడుసుడు వల్లనే ఏమో నాకు కూడా కొంచెం సర్ది అయినట్టు జలుబు అయినట్టు గొంతు అంతా మంచిగా అనిపిస్తలేదు, అది ముచ్చట. అయితే ఇంకా మన వీడియోలు ఇంతకుముందు మంచిగా చూసేటోళ్ళు, మరి ఇప్పుడు ఏమైందో చూస్తలేరు అసలు ఎవ్వరు, వ్యూస్ వత్తలేవు. కొంచెం చూడుర్రి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన నచ్చినా నచ్చకున్నా షేర్ అయితే చేయుర్రి, ఎందుకంటే మీకు నచ్చకున్నా వేరేటోళ్ళకన్నా నచ్చుతుంది కదా అట్లా. ఇంకా చూద్దాము మరి గారెలు చేసేది అయితే నేను వీడియో తీయ, ఎందుకంటే నాకు తీసేటోళ్ళు ఎవరు లేరు. ఇవి ఇప్పుడు చేయను, ఇప్పుడైతే టైం మూడు అవుతుంది. సాయంత్రం పూట మా ఆయన వచ్చే టైంలో అట్లా చేస్తా. చల్లారితే మంచిగా ఉండయి, వేడివేడిగా తింటేనే మంచిగా ఉంటాయి. మా ఆయన వచ్చే టైంలో అయితే చేస్తాను. ఇక కన్నయ్య అయితే పడుకొని ఉన్నాడు. ఇదే చూపెడదాము వీడియో తీద్దాము అన్నట్టుగా అయితే వీడియో తీసిన. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయుర్రి. కామెంట్లు ఎందుకో మరి నా మొబైల్లో ఆన్ చేస్తూ ఉన్నా, ఆనే చేసి ఉంటుంది కానీ మరి ఎందుకో కామెంట్లు టర్న్ ఆఫ్ అని పడుతుంది. చూడాలి ఇంకొకసారి. ఈ వీడియో కూడా కామెంట్ పెడతా చూడుర్రి. ఇంకా కన్యానికి నిన్న ఒక బైక్ కొనుక్కొని వచ్చిండు మా ఆయన, అది ఎట్లుంది అనేది చెప్పుర్రి. వీడియో ఇప్పుడు చూపెడతా మీకు. ఇదే బైక్ అది.